అందరికీ నమస్కారం అండి. నా పేరు అమ్మ శ్రీనివాస్ నాయుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు తెలగ బలిజ ఒంటరి మున్నూరు కాపు తూర్పు కాపు రాష్ట్ర జేఏసీ చైర్మన్. ఈ రోజున ముఖ్యంగా మీ అందరికీ కూడా పేరు పేరున తెలియచేసుకునేది ఏమనగా, మన వాట్సాప్ గ్రూపులు కొన్ని వందల గ్రూపులు ఉన్నాయి. కానీ దాంట్లో పట్టుమని ఏ గ్రూపులో కూడా ఐదు వందల మంది కూడా లేరు. దానికి కారణం ప్రతి గ్రూపులో కూడా ఉపయోగం లేని గుడ్ మార్నింగ్లు, గుడ్ నైట్లు, అదేవిధంగా చాలామంది వీడియోలు కూడా పెడుతున్నారు. జాతికి సంబంధించిన గ్రూపుల్లో జాతి అభివృద్ధి గురించి, జాతి మనుగడ గురించి, ఈ జాతి ఏ విధంగా ముందుకెళ్ళాలి అని సలహాలు సూచనలు ఇస్తూ ఈ జాతిని ముందుకు తీసుకెళ్తే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. చాలామంది అన్ని గ్రూపుల నుంచి కూడా వెళ్ళిపోతున్నారు. దానికి కారణం మీరు పెట్టే విపరీతమైన పోస్టుల వల్ల వాళ్ళ ఫోన్లు హ్యాంగ్ అయిపోయి చిన్న చిన్న ఫోన్లు ఉన్న వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా వన్ ట్వంటీ ఎయిట్ జీబీ ఉన్న వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఉపయోగం లేని పోస్టులు పెట్టకండి, అర్థం చేసుకోండి. కమ్యూనిటీ బలోపేతం ఇంకా ఎన్ని సంవత్సరాలు ఎన్ని యుగాలున్నా కానీ ఈ విధంగా అయితే అవ్వదు. దయచేసి పోస్టులు తగ్గించండి. ఒక్కొక్కళ్ళు పిచ్చి పిచ్చిగా అసలు న్యూస్ పేపర్లు కూడా పెట్టేస్తున్నారు, పీడిఎఫ్లు. దయచేసి అలాంటివి పెట్టకండి, అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటున్నాను, జాతి అభివృద్ధి కోసం ఉపయోగపడే పోస్టులు మాత్రమే పెట్టమని ప్రాధేయపడుతూ అన్ని గ్రూపుల వారు ఇన్ఛార్జీలు కూడా దీన్ని పరిగణ పరిగణనలోకి తీసుకొని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ మీ అమ్మ శ్రీనివాస్ నాయుడు.